Praise the Lord. ఈ దినము కొరకై సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము 78వ కీర్తన 53వ వచనాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా ఆలకించండి.
వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించెను, వారి శత్రువులను సముద్రంలో ముంచివేసెను.
చాలు. ఇక్కడ ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు నేను హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. భయపడకుండా నడిపించాడు, శత్రువులు ఎవరు కూడా వెంబడించకుండా ముంచివేశాను అనేటువంటి మాటలు. అంటే మార్గం, ఆ మార్గంలో నడిచేటువంటి విధానం ఏమిటి అనేది పరిశీలిస్తే, మనం ఒక రూట్ ఎన్నుకునేటప్పుడు దానికన్నా ముఖ్యమైనది ఏంటో తెలుసండి, గమ్యం. గమ్యం తెలియకుండా ప్రయాణం చేయం కదా. గమ్యం మనకి తెలిస్తే, డెస్టినీ అనేది మనకి తెలిస్తే, ఏ రూట్ వెళ్తే బాగుంటుంది, ఆ రూట్ బాగుందా లేదా అనేది మనం పరిశీలన చేసుకుంటాం. అంటే గమ్యం ఏమిటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది మొదటి ప్రశ్న. సో గమ్యం తెలిసినప్పుడు అప్పుడు మనం ప్రయాణించేటువంటి రహదారిని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ డెస్టినీ అనేది ఒక ప్లేసా లేకపోతే ఒక పర్సనా అనేది కాదు. మన గమ్యం ఒక ప్రదేశం చేరుకుంటామో ఒక వ్యక్తిని చేరుకుంటామో అనేది కాదండి, దేవుణ్ణి చేరుకొనుట. కుమారుడైనటువంటి దేవుడు ఆయన మనలను దేవుని యొద్దకు తీసుకురావడానికి ప్రభు అయినటువంటి క్రీస్తు ఏం చేస్తాడో తెలుసండి? అనీతిమంతులైన మన కొరకు నీతిమంతుడైనటువంటి ప్రభు బలయ్యాడు. ఎందుకు? మన దేవుని యొద్దకు తీసుకురావడం కొరకు. ఇక్కడ సురక్షితముగా నడిపించెను. క్రీస్తు ప్రభువారు మనల్ని తండ్రి అయినటువంటి దేవుని యొద్దకు తీసుకురావడానికి ఆయన మరణించి ఉన్నాడు. సరి అయిన మార్గం ఏది అంటే దేవుని వైపునకు నడిపించే మార్గం. కొంతమందికి ఆ మార్గం కనపడట్లేదు, దుఃఖకరమైనటువంటి విషయం. మనము దేవుని సన్నిధికి తీసుకువచ్చేటప్పుడు ఎలా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అతి పరిశుద్ధ స్థలానికి ప్రవేశం. ఇప్పటి నుండి తన మహిమ యొక్క సన్నిధికి గొప్ప ఆనందంతో మన దోషరహితులుగా చేస్తాడు. వాక్యం సెలవిస్తుంది కదా, వారొక నివాసపురము చేరునట్లు ఆయన చక్కని త్రోవను వారిని నడిపించినని కీర్తనలో మనం చదువుకుంటూ ఉంటాం. నీకు మార్గము మంచిదేనా? నువ్వు నడిచే మార్గం ఒకసారి చెక్ చేసుకుంటున్నారా? ఎందుకు ఇక్కడ గ్రహిస్తే తన ప్రజలకు గొప్ప మార్గదర్శకుడుగా క్రీస్తు యొక్క శాశ్వత సన్నిధి మనతో ఉంది.
ఎవరైతే నాతో దేవుని సన్నిధి ఉంటుందని విశ్వసిస్తారో వారు చక్కగా గమ్యం చేరుకుంటారండి. శాశ్వత సన్నిధి, ఆ సన్నిధి వారితో ఉంటుందనేది what a blessed truth అన్నమాట. గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి సత్యం అది. దేవుడు వారిని నడిపిస్తాడు, దేవుడు తన ప్రజలను క్షమిస్తాడు, తన ప్రజలను విడిపిస్తాడు. అయినా తమను తాము సరిగా జీవితాలు నడిపించుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ప్రభు క్షమించిన, ప్రభు విడిపించిన, ప్రభు మరణం నుంచి తప్పించిన, చురుకుతనం పుట్టించిన, అయినా సరే ఇంకా కొందరు తమ జీవితాలను తాము సరిగా నడిపించుకోలేకపోతున్నారు. బాధాకరమైన విషయం కదా పిల్లలు. వారు భయంకరమైనటువంటి పాపపు గుంటలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో, దేవుడు విడిపించిన తర్వాత, పాపపు బంధకాల నుంచి విడిపించిన తర్వాత కూడా సేమ్ అలాగే ఉన్నారు. వాక్యం ఏమి సెలవిస్తుంది? జిగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైనటువంటి గుంటలో నుండి ఆయన మనల్ని పైకి లేవనెత్తాడు, తప్పించావు. దావీదు అదే సాక్ష్యం చెప్తున్నాడు. ప్రభా, నీ జిగటగల దొంగ ఊబిలో ఉన్నప్పుడు, నాశనకరమైనటువంటి గుంటలో ఉన్నప్పుడు నాయన నీవు నన్ను తప్పించి ఉన్నావు. దావీదు సాక్ష్యం ఇచ్చాడు కదా పిల్లలు, జిగటగల దొంగ ఊబిలో నుండి తప్పించాడు. కొంతమంది ఆ సంగతి తెలిసినా కూడా ఈ జీవిత ప్రయాణంలో ఇంకా నిస్సహాయులుగానే ఉన్నారు. హోప్లెస్ పర్సన్స్గా, హెల్ప్లెస్ పర్సన్స్గా జీవిస్తున్నారు పిల్లలు. కీర్తనకారుడు అంటున్నాడు, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవుడండి తన పిల్లల యొక్క ప్రయాణంలో పాదములు తొట్టిల్లకుండా కాపాడుతాడు. ఇదే మనం అర్థం చేసుకోవాలి. మరలా అడుగుతున్నాను, నువ్వు నడిచే మార్గం మంచిదేనా? మార్గం మంచిదేనా? గమ్యం సెట్ చేసుకున్నారా? ఎటు ప్రయాణిస్తున్నారు మనం? ఓల్డ్ టెస్టిమెంట్లో గమనిస్తే పాత నిబంధనలో మార్గము అంత క్లారిటీగా, క్లియర్గా, స్పష్టత ఇవ్వబడలేదు. కానీ క్రొత్త నిబంధన యుగానికి వస్తే పిల్లలు ఆలోచిస్తే మార్గం క్లియర్ కట్గా ఉంది. మనం ధన్యులం కదా. ఆయన అంటున్నాడు, నేనే మార్గము, I'm the way అని చెప్తున్నాడు. సురక్షితముగా నడిపించేవాడు అనుకున్నాడు, గమ్యానికి చేర్చేటువంటి దేవుడు అనుకున్నాడు. అనీతిమంతులైనటువంటి మన కోసం నీతిమంతుడు బలై ఉన్నాడు. మార్గమైనటువంటి వారిని విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి. కొందరు అంటారు, అబ్బో కష్టమండి, ఈ మార్గం చాలా ఇరుకైంది సార్, ఇలా వాదిస్తూనే ఉంటారు పిల్లలు. అయితే ఈ లోకమంతా ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఆ మార్గం విశాలతగా ఎందుకు అనిపించదు? ఇరుకనిపించి చాలామంది రావట్లేదు. <laughs> నా వల్ల కాదులేండి, నేను చాలా బ్రాడ్, మీరు చాలా నేరో అంటూ ఉంటారు. సత్యం తెలుసుకున్న తర్వాత ఆ మార్గమే చాలా తగినంత విశాలంగా ఉంటుంది. ఒకే ఒక మార్గాన్ని కలిగి ఉండటం అనేది కొంతమందికి పరిమితంగా అనిపిస్తుంటుంది. పరిమితంగా గమనించండి, మన డెస్టినీ చేరటానికి, దేవుని సన్నిధిని చేరటానికి ఆప్షన్స్ లేవు. మార్గం ఒక్కటే. ప్రభు అంటాడు, నేనే మార్గమునని చెప్తున్నాడు.
కాబట్టి గ్రహించండి, చింతించే బదులు మనం ఏం చెప్పాలో తెలుసా అండి? ప్రభువా, నీ సన్నిధిని చేరటానికి నాకు చక్కని మార్గమును సమకూర్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులని చెప్పాలండి. సురక్షితముగా నడిపించేవాడు మనకున్నాడు. ఆ మంచి మార్గములో ప్రయాణించి అనుకున్నటువంటి గమ్యం దేవుని సన్నిధిని మనము చేరుకుని అక్కడ ప్రభువుని ఘనపరచుదుము గాక. ఆమేన్. Please all close your eyes. A small prayer for you. My heavenly Father, our sovereign God, దేవా నీకు వందనములు చెల్లిస్తున్నాను. మా గమ్యం మీరు, మా మార్గం మీరై ఉన్నారని ఎందరు విశ్వసించి ప్రార్థనాపూర్వకంగా నిశ్చయించుకుని ప్రయాణం స్టార్ట్ చేశారో వారి ప్రయాణాలన్నింటినీ సఫలపరచమని ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all.